Welcome to B R K. నేను మిస్ వియావర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సంధ్యక్క, Congress party general secretary, Mother Foundation founder and chairman. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నా. <chuckles>
అమ్మా, ఈ మధ్య కాలంలో illegal అఫైర్స్ అనేవి చాలా ఎక్కువైపోయినాయి. పెళ్లి కానమ్మాయితో పెళ్ళైన వ్యక్తి అఫైర్ పెట్టుకోవడం, పెళ్ళి అవలేని అబ్బాయితో పెళ్ళైన ఆవిడ అఫైర్ పెట్టుకోవడం, భర్తల్ని భార్యలు చంపుకోవడం, భార్యని భర్తలు చంపుకోవడం, పిల్లల్ని చంపుకోవడం. అసలు మన సమాజం ఎటుపోతుందమ్మా అసలు?
సనాతన ధర్మం అమ్మ. ఇప్పుడు ఒకటి ఏందంటే చూస్తున్నాం కదా, అది కలియుగం మునగడానికి ఏదైనా వినాశనం. ఎక్కడ చూసినా ఘోరం తెలుసా? అల్లుడితో అత్త లేచిపోవడం అంట. టీచర్ టెన్త్ క్లాస్ అబ్బాయి మొన్న నిన్ననగాక మొన్న న్యూస్లో చూసాం. టెన్త్ క్లాస్ అబ్బాయి, ఒక టీచర్ అంటే ఒక మదర్ అమ్మ. ఇవన్నీ అనార్థాలు ఎందుకు జరుగుతున్నాయి అర్థం కావట్లేదు. ఘోరంగా ఒక్కటే దీని కారణం చట్టాల్లో చాలా లొసుకులు ఉన్నాయమ్మ. లివింగ్ లివింగ్ రిలేషన్ అనేది చట్టమే చెప్తుందంట. ఆ చ ఆ చట్టం వల్ల ఇంకా ఇంకా ఏముందండి?
ఏంటమ్మా దరిద్రం ఏంటి అసలు?
ఎవరికెవరికి ఉండదు. ఇప్పుడంటే మగవాడికి ఏదన్నా వచ్చింది అంటే ఇక అంటే రిలేషన్స్ ఏమి ఉండవు ఇక. అక్క ఉండదు, చెల్లె ఉండదు. ఏమనంటే అయ్యో కోర్టే చెప్పింది కదా అని చెప్తున్నారు. ఎంత సింపుల్గా తెలుసా? కోర్టులో మేము ఎప్పటి నుంచో చెప్తూ గత ఇరవై సంవత్సరాల నుంచి చెప్తున్నామమ్మ, చట్టాల్లో మార్పులు రావాలి రావాలి రావాలి. మార్పు రాకపోతే జంతువుల కన్నా ఘోరంగా అయిపోతుంది. ఇంకొక ఇంకొక నాలుగైదు సంవత్సరాలు పోతే పెళ్ళిళ్ళు ఉండవు అప్పుడు ఇక. లివింగ్ రిలేషన్ వా మనం గతంలో చూసాం కదా అమెరికాలో one year agreement marriage, same మన పరిస్థితి కూడా అట్లనే అవుతుంది. కనీసం ఉండట్లేదు వాళ్ళు, కనీసం అగ్రిమెంట్ ప్రకారంగానే ఉంటున్నారు.
వన్ ఇయర్ కూడా కలిసి ఉండట్లేదమ్మా.
మన వాళ్ళు నెలనే పదిహేను రోజులే, వాడు నచ్చకపోతే ఎళ్ళనో దోషేస్తుర్రు అన్ని, నచ్చకపోతే దీన్ని ఏదో చేసేస్తున్నాడు. ఇప్పుడు ఎక్కువ శాతం అబ్బాయిల మీదనే ఆఘాతాలు జరిగిపోతున్నాయి. పాపము ఇప్పుడు యంగు పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే భయపడుతున్నారు. ఇది ఎంత దుర్మార్గం అమ్మ నిజంగా. ఎట్లా తయారైపోయిందంటే ఒకటమ్మా, వ్యవస్థలో పెంపకం పెంపకం చాలా దుర్మార్గంగా పెరిగిపోతున్నారు. అంటే ఇప్పుడున్న తరుణంలో కూడా ఈగోస్ ఎక్కువ వస్తున్నాయి. నువ్వెంత అంటే నువ్వెంత. బీటెక్ అమ్మాయి అగ్రికల్చర్ని ఒప్పుకుంటుందా అండి? చెప్పండి, ఒప్పుకుంటుందా?
ఎందుకు ఒప్పుకుంటుందమ్మా? ఒప్పుకోదు.
బీటెక్ అమ్మాయి ఏదన్నా బిజినెస్ చేస్తుందంటే ఒప్పుకుంటుందా?
చదువు.
ఒప్పుకోదు. ఎంత ప్యాకేజ్ ఉంది ఆయనకి? సొంత ఇల్లు ఉందా? అట్లయితే ఓకే. ఇంటర్ అబ్బాయిని ఒప్పుకుంటుందా? డిగ్రీ చేసిన ఒప్పుకుంటుందా? ఎంబీఏ చేసినోడు ఒప్పుకోదు. బీటెక్కే చేయాలి, సాఫ్ట్వేరే చేయాలి, నాతో పాటు ఉండాలి. ఒకప్పుడు అట్లుందా అమ్మ? ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో టెన్త్ చదువుకున్నా కూడా ఓ టీచర్కో గవర్నమెంట్ ఉద్యోగస్తునికో ఎవరికో ఒకరికి ఇస్తే అప్పుడు వాళ్ళు చక్కగా మంచిగా పెళ్లి చేసుకొని పోయి అమ్మ మాలుడు జాబ్ ఉంది అని ఒకప్పుడు చెప్పుకుంటోళ్ళు. వామ్మ ఇప్పుడు మా కోడలు పెద్ద జాబ్ చేస్తుందంట, మీ పిల్లగాడు ఏం చేస్తున్నాడంటే మా పిల్లగానికి జర తక్కువనే వస్తుంది కానీ మా కోడలికి మస్తు వస్తుంది. డబ్బు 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 ప్రపంచం అయిపోయింది మొత్తము.
ఈ డబ్బు ఎక్కడికి పోతుంది? కుటుంబ విలువలను తెలుసుకోలేకపోతుంది. ఉమ్మడి కుటుంబం లేకపోవడం. పెళ్ళయిన తర్వాత అత్త మామ ఒక్క రోజు అని ఉంటారా? ఏ మన ఇద్దరం అయితే సపరేట్గా తీసుకుందాం ఫస్టే చెప్పేసుకుంటారు ముందే.
హ్మ్.
ముందే మ్యారేజ్ కాకముందుకే అన్నీ రూమ్ చూసి పెట్టేసుకొని అన్నీ రెడీగా చేసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోతారు. ఎప్పుడైనా అత్త మామ వచ్చినా కూడా చూసే పరిస్థితి లేదు. ఇంట్లో ఇంట్లో అమ్మనైనా కరెక్ట్ ఉంటే కదా వాళ్ళు. కుటుంబ నేపథ్యాలు విలువలు లేవమ్మా, ఇంకెక్కడున్నాయి? ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ ఇప్పుడు వచ్చినాం. లివింగ్ రిలేషన్ అనేది కోర్టు ఇచ్చింది మాకు, ఎవరైనా ఉండొచ్చు అంట. కోర్టు ఇచ్చిన తర్వాత ఇంకేం చేస్తామమ్మా మనం? అంటే కోర్టు అన్నీ చెప్తుంది. అంటే ఎప్పుడైనా విచ్చలు కూడా ఎవరితోనైనా ఉండొచ్చు, విడిపోవచ్చు, ఉండండి, అది ఇంకా సంసారాలు ఉంటాయమ్మా అట్లా? కోర్టులో ఎందుకు మార్పు రాదమ్మా? కోర్టులో ఎందుకు తీసుకురారు? ఇన్ని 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 గవర్నమెంట్లు మారుతున్నాయి ఇప్పుడు.
మళ్ళీ కొత్త చట్టాలు పెడుతున్నారు కదమ్మా!
కొత్త ఎందుకమ్మా? ఉన్న చట్టాలను కరెక్ట్గా చేసుకుంటే చాలు. చట్టంలో మార్పు అనేది రావాలా, ఉన్న దాంట్లో కరెక్ట్గా చేసుకోవాలి. ఇంప్లిమెంటేషన్ ఎక్కడవుతుంది? నేను ఒక్కదాన్ని మాట్లాడితే, ఇంకోరు సంధ్యక్క మాట్లాడితే, లేకపోతే దేవి గారు మాట్లాడితే, లేకపోతే ఇంకా వేరే వేరే వాళ్ళు మాట్లాడితే అవుతుందా? అందరం కలిసి సమాజంలో మార్పు రావాలంటే అందరం దీన్ని చైతన్యవంతం చేయాల్సిందే. ఈ లివింగ్ రిలేషన్స్ ఏంది, ఇదేంది? ఒక్క భార్య ఉన్న తర్వాత మగవాడు ఇంకో దాని దగ్గర పోతున్నాడా అంటే వాడికి ఒంట్లో వణుకు రావాలి. ఒంట్లో వణుకొస్తే ఆ చట్టం రావాలి. గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఆయన ఉద్యోగం పోవాలి అన్నప్పుడు ఆడు బోడిగా ఎలా పోతాడమ్మా? వాడికి ఒక అదైపోయింది, నేను గవర్నమెంట్ ఉద్యోగం, నా ఉద్యోగం రాష్ట్రపతి కూడా పీకేయలేడు, నేను ఏదైనా పీకేస్తా, నేను ఏదైనా చేసేస్తా అంటే చట్టంలో నాకు చెప్తుందండి, రాజ్యాంగమే చెప్పింది స్వేచ్ఛగా బతకమని, కోర్టే చెప్పిందండి లివింగ్ ఉండమని. అలా అన్న మొగోని మనం ఏం చేస్తాం చెప్పండి ఇక? అందుకని సంఘాలలో, అందుకే మహిళా సంఘాలు పుట్టుకొస్తున్నాయి. కోర్టు చేయలేని పని, పోలీసు వాళ్ళు చేయలేని పని దేశశుద్ధి చేసి పంపిస్తారు అని. అప్పుడు చెప్పేస్తే వాళ్ళ మీద కేసులు. ఈ ఈ వ్యవస్థ రోడ్ల మీదకి రావట్లేదమ్మా? ప్రభుత్వాలకు కనిపించట్లేదా?
కనిపించినా కళ్ళు మూసుకొని కూర్చుంటున్నారు.
కళ్ళు మూసుకొని ఉంటున్నారు. ఓట్ల రాజకీయమేనా? ఓట్లు తప్ప, మహిళ ఓటు తప్ప ఇంకా దేనికి పనికి రాదా చెప్పండి? అందుకే కొంతమందికి ఓటును కూడా ధిక్కరిస్తున్నారు. ఓటు వేయడానికి కూడా ఇష్టపడట్లేదు. ఓటు వేయకపోతే నువ్వు నువ్వు సచిన్తో సమానం అంటున్నారు. వేసిన తర్వాత ఇల్లు కొట్టుకొని చావాలి. అప్పుడు ఒక మన్ ఒక ఎన్జిఓ మహిళగా, ఒక ప్ర ఒక ఫౌండర్గా చెప్తున్నాను నేను. నా నాలో ఉన్న నేను చాలామందిని చూశాను కాబట్టి చెప్తున్నాను. ఒక సామాజిక కర్తగా, ఒక కార్యకర్తగా చెప్తున్నాను. ఇవన్నీ మార్పులు వస్తేనే, భయం అనేది ఉంటే. ఇప్పుడు సౌదీలో ఉన్నారమ్మా, ఆడదాన్ని చూసి చేతులు కాళ్ళు ఇరగొట్టేస్తారు. మన దగ్గర ఆడదాన్ని చంపినా, రేప్ చేసినా, లేకపోతే దాన్ని ఉరిపెట్టి చంపినా, దాన్ని కుక్కర్లో కోసి అందులో పెట్టినా వాడు ఇప్పుడు జైలుకి వెళ్ళి వస్తాడండి. ఇక మొన్న మీర్పేటలో అమ్మాయిని ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడకబెట్టలేదా వాడిని?
హ్మ్.
అమ్మాయిని ఉడకబెట్టలేదా? ఏం చేస్తారు వాడిని?
ఏం చేస్తున్నారండి? ఈ చట్టంలో ఎందుకు మార్పులు రావండి? అంటే మనుషుల తర్వాత ఇప్పుడు మనమే కదా, మనిషే కదా రాజ్యాంగం రాసింది, చట్టాలు రాసింది మనమేగా. చట్టాలు మన టెక్నో ఇప్పుడున్న నవేడేస్లకు అనుకూలంగా రాసుకోవాలి. మరి ఈ చట్టాలు రాకపోతే మాత్రం విచ్చలవిడితనం అయిపోతుంది. కన్నతల్లి అంటే విలువ ఉండదు, కట్టుకున్న భార్య అంటే విలువ ఉండదు, చెల్లె అంటే ఉండదు. ఇప్పుడైతే ఇప్పుడు పరిస్థితులలో అయితే పదేండ్ల పిల్లని తండ్రి దగ్గర వదిలిపెట్టుకోవాలనే భయం వేస్తుంది.
అవునమ్మా.
ఆ శారీరకంగా పిల్లలు బాగా ఇప్పుడున్న ఫుడ్డో లేకపోతే వాతావరణం ఏదో కానీ పది పదకొండు సంవత్సరాలకే మెచ్యూర్ అవుతున్నారు. అప్పటి కాలంలో పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలకు అయ్యేవాళ్ళు. ఆ పిల్లలు ఇప్పుడు ఈరోజు ఒక మగతోడు అనేది అలా టచింగ్స్ అనేది కూడా, ఈ బ్యాడ్ టచింగ్స్, గుడ్ టచింగ్స్ అనేది కూడా పిల్లలకి తల్లి నేర్పిస్తున్నారు. దానివల్ల కూడా భార్యాభర్తలు ఇద్దరు జాబ్స్కి వెళ్ళిపోవడము, పిల్లలుగా ఒంటరిగా ఉండడము, ఒక యూట్యూబ్లో చూడడము, ఏ ఏం ఏముండదమ్మా, మొత్తం ఒక రిలే మొత్తం ఒక ఒక భార్యాభర్తల వైవాహిక జీవితం అనేది టోటల్గా ఇంట్లో ఉంటుంది. అది చూసి అది చూస్తున్నప్పుడు ఈ ఫోన్ వీడియోలు ఇవన్నీ ఎట్లా ఉన్నాయమ్మా? దీనికి ఎందుకమ్మా ఇంత విచ్చలవిడిగా? ఇవన్నీ మనమే ఇస్తున్నాం కదా పిల్లలకి సమాజంలో. ఇవన్నీ చూసే వాడు ఇప్పుడు ఏం పని లేనివాడు ఏం చేస్తాడు, ఇవన్నీ చూస్తుంటాడు. ఇలా ఆ కామంతో వండుకున్న తర్వాత నువ్వు చెల్లా అని తెలియదు, నువ్వు అక్క అని తెలియదు, ఎవడని తెలియదు. ఏముంది, ఏదో ఒకటి చేస్తాడు, కోర్టుకు పోతాడు, ఎవడో లీడర్ ఫోన్ చేస్తాడు, వాడిని తీసుకొస్తారు, ఆడబెడతాడు. వాడు మారుతాడా ఇంకా? గింతే కదా అనుకుంటారు. చట్టాలు ఉన్న చట్టాల మీదనే అవేర్నెస్ అవసరం. ఈ చట్టాలల్లో మగవాడైనా ఆడదైనా ఎవరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇలా ఉంది అనుకో, ఏముందమ్మా. ఇంకొకటి సోషల్ మీడియా ప్రభావం కూడా బాగమ్మా, వ్యక్తిగత విషయాల మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తుంది మీడియా. నేను అనేది ఏంటంటే సమాజంలో అందరము ఒక భాగస్వాములు కావాలంటే ఒక మంచి కార్యక్రమాన్ని సొసైటీకి పరిచయం చేస్తే బాగుంటుందని మీడియా సోదరులు కోరుకుంటున్నాను నేను.
అమ్మా, ఈ illegal అఫైర్స్ పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి అవని వాళ్ళని పెట్టుకుంటున్నారు. అసలు ఎందుకమ్మా? ఈ దీని వెనకున్న కారణం ఏంటంటారు?
కారణము అంటే బిజీ లైఫ్, భర్త టైం ఇవ్వకపోవడం, భార్య జాబ్కి వెళ్తే ఇట్లా పోయి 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 అలసిపోయి వస్తామమ్మా. అలసిపోయి వచ్చినప్పుడు చిరాకులో ఉంటాం. ఆ చిరాకులో ఉన్నప్పుడు ఏదో ఒక మాట అంటాం. ఇద్దరికి కొంచెం మన మనస్పర్ధలు, ఈగోలు ఎక్కువ. ఇద్దరం జాబ్స్ కదా, ఇద్దరికి డబ్బు ఉంది, వాడు లేకపోతే ఏంది ఇంకోడు. సెకండ్ మ్యారేజ్ అనేది లేదు ఇప్పుడు, థర్డ్ మ్యారేజ్, ఫోర్త్ మ్యారేజ్ ఇవే ఉన్నాయి ఇప్పుడు. ఏమవుతుంది, కోర్టు కూడా ఈజీగా ఇచ్చేస్తుంది, కూర్చోబెట్టి మాట్లాడేదే లేదు. లోకాల లేదా కొన్ని వందల కేసులు ఉన్నాయమ్మా,
హ్మ్.
మాకెందుకులే అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. ఈడ నా దగ్గర ఒక ఐదారు కేసులు వచ్చినాయి, ఐదు నెలలు ఆరు నెలలు అయింది మ్యారేజ్ అయ్యి. ఆల్రెడీ మళ్ళీ మ్యారేజ్ ఫిక్స్ అయింది, ఇక్కడ ఇక్కడ డైవర్స్ కోసమే వెయిటింగ్.
ఓయమ్మో!
అంత ఘోరంగా నడుస్తుంది, తల్లిదండ్రులే తీసుకొస్తున్నారు.
ఇష్టం వచ్చినట్టుగా పద్దెనిమిది ఏళ్ళు నిండంగానే ఇప్పుడు అమ్మాయిలు చూడండి, పద్దెనిమిది ఏళ్ళు నిండంగానే ఒకటే రో ఒక రోజు కాగానే పెళ్లి చేసేసుకుంటున్నారు. ఇవి దీని మీద ఉంది ఫోకస్ తప్ప ఇప్పుడు సమాజం మీద స్పృహ లేదు లేడీస్కి, జెంట్స్కి కూడా. కుటుంబ విలువలు ఎక్కడున్నాయమ్మా? ఈ కుటుంబ విలువలు లేకుండా పెంపకం అనేది ఎంత బిజీ ఉన్నా కుటుంబంతో ఒక గంట రెండు గంటలు తల్లిదండ్రులు అనేది పిల్లలకు చెప్పాలి. ఇది ఇలా అక్క అంటే ఇట్లుంటుంది, అమ్మ అంటే ఇట్లుంటుంది, ఈ రిలేషన్ అనేది మనము ఉగ్గుపాలతోనే చెప్పాలి. ఇప్పుడు చెప్తే రాదమ్మా. ఇప్పుడు తల్లిదండ్రులు చెప్తే వినే వినేటోళ్ళే లేరు. ఎవరు ఎవరున్నారమ్మా? ఎవ్వరూ లేరు. మొత్తం వాడు స్మార్ట్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయినాడు
నువ్వేంటి నాకు చెప్పేది అన్నట్టు ఉంటున్నారమ్మా ఇప్పుడు.
అంతే. నువ్వేది నాకు చెప్పేది? తల్లి మీద తల్లి పెంచి పెద్ద చేసిన తర్వాత పద్దెనిమిది ఏళ్ళ ఉంటే వాడెవడో తెలియనోడు వాని ఎంబడి పోయి తల్లిదండ్రుల మీదనే పిల్లలు కేసులు పెడుతున్నారు. పిసుక్కోలేక చచ్చిపోయి జీ ఇజ్జత్కి ఊరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇజ్జత్కి చచ్చిపోయేటోళ్ళు ఉన్నారు, ఇజ్జత్కి హైదరాబాద్ ఇడిచిపెట్టిపోయిన, ఇజ్జత్కి ఊర్లు ఇడిచిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఈ పిల్లని ఇట్లా కన్నాము, ఎందుకు ఈ పిల్లగాని ఇట్లా కన్నాము, ఇదేదో అప్పుడే అప్పుడే అయిపోతే బాగుండేదనే దుర్భరమైన జీవితాలు అనుభవించేటోళ్ళు కూడా ఉన్నారు. ఎంత ఘోరంగా కుటుంబ విలువలే లేవమ్మా. ఎన్ని కట్ అప్పుడు ఊర్లలో ఎంత కట్నం ఇస్తారని చూసిరు, కానీ అమ్మాయి మంచి అమ్మాయి ఎక్కడైనా ఉందా, అబ్బాయి మంచివాడు ఉన్నాడా, ఓ అమ్మో ఆస్తులు అంతస్తులు కాదమ్మో అనే టైంకి వచ్చినాం మనం, ఆ సిచ్యువేషన్కి వచ్చినాం. వరకట్నం కేసులు కానీ అప్పుడు ఉండి ఇప్పుడు ఉందా అమ్మ? ఎక్కడన్నా ఉందా వరకట్నం కేసు? పెళ్లి కాకముందుకు మనం జీతం తీసుకుంటే మనం వాడుకుంటుమి. పెళ్లి కాకముందుకే అమ్మాయి అబ్బాయి ఇద్దరు లివింగ్లో ఉంటున్నారు, కామన్ ఉంటాయి. ఇప్పుడు ఇష్టమైతే ఉంటాం, కష్టమైతే విడిపోతాం. దాని ఏముందమ్మా? పిల్లలు కూడా కనరు. ఇంకా చూడండి, ఇంకో ఫైవ్ టెన్ ఇయర్స్ అయితే పిల్లలు కూడా కనరు.
హ్మ్.
ఇప్పటికే దౌరు ఇప్పటికే అమ్మాయిలు చాలా చాలా తగ్గి ఉన్నారు, అబ్బాయిలు ఎక్కువ ఉన్నారు. ఇంకా పిల్లల్ని కనకపోతే ఇంకేముంటుందమ్మా? పిల్లల జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి. వాళ్ళు బాగానే ఉంటున్నారు, సెకండ్ మ్యారేజ్ చేసుకోగానే నువ్వు అవసరం వాడికి. నేను సెకండ్ మ్యారేజో లేకపోతే మన పిల్లలు ఉన్నారనుకో, మన పిల్లలతో వాడికి అవసరం ఉండదు. చెప్పేటప్పుడు బాగానే చెప్తారు, చేసుకున్న తర్వాత నాకు పుట్టిండో ఎవరికి పుట్టిండో వాడు. నమ్మకంతోనే జీవితాలమ్మా, నమ్మకాలు లేకపోతే జరగవు. కుటుంబ నేపథ్యం చాలా ఇంపార్టెంట్. కుటుంబం మంచిది ఉంటే ఆ పిల్లలు చాలా మంచి వాళ్ళు వెళ్తారు. తల్లిదండ్రులు చేసేది పిల్లలకు కూడా వస్తుంది, అదైతే వాస్తవం. అది
అమ్మా, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ తప్పుదోవ పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలమ్మా?
ఒక్కటే అమ్మా, తల్లిదండ్రులతోని వాళ్ళు డిస్కషన్ చేసుకుంటూ ఒక కుటుంబ నేపథ్యం వాళ్ళ వాళ్ళకంటూ కొంచెం సమయం ఇచ్చుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ మంచి చెడు మొత్తం ఒక యంత్రంలాగా పనిచేయకుండా ఒక ఆలోచన విధానంతో కుటుంబ నేపథ్యంతో ఫ్యామిలీ రిలేషన్స్తోని కొంచెం గడుపుతూ సమాజం గురించి మంచి మంచివి తెలుసుకుంటూ ముందుకెళ్ళినామనుకోండి. చట్టాల మీద అవగాహన చాలా అవసరం. ఏ చట్టం కోతే ఏమవుతుంది, ఏ లైఫ్ కోతే ఎట్లయిపోతుంది, ఒకవేళ ఫస్ట్ లైఫ్ ఖరాబ్ అయిపోతే సెకండ్ లైఫ్ కోతే ఏం జరుగుతుంది అని అవగాహన అవసరం. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ భార్య ఇది మంచిది కాదు ఇంకా మంచిదని చేసుకుందాం అనుకుంటారు, ఈ భర్త మంచోడు కాదు ఇంకా వేరే నేను చేసుకుందాం అంటాం. సెకండ్ హస్బెండో సెకండ్ wife దగ్గరికి వెళ్తామనుకో గతం తీస్తారు. నేను అనేది ఏంటంటే ఉన్న ఫస్ట్ husband తోనే ఉన్న ఫస్ట్ భార్యతోనే ఎన్ని వడదుడుకులు వచ్చినా సాయంత్రం వరకు సన్నగిల్లిపోవాలి, గడప దాటొద్దు మన మన విషయాలు అనేది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఫస్ట్ తెలుసుకోండి. లివింగ్ రిలేషన్లో ఉన్నప్పుడు కూడా మీకంటూ కొన్ని మోరల్స్ ఎథిక్స్ అనేది మీరు సైకాలజీగా ఫిక్స్ కండి. ఫిక్స్ అయినప్పుడు మీ మధ్యలో మూడో మనిషి రాకుండా ఉండాలి. కుటుంబ విలువను గౌరవం కాపాడుకోవాలి, ఉన్నంతలో సర్దుకోవాలి. ఏ చిన్న తప్పు వచ్చినా మగవాడు సారీ చెప్పొచ్చు, చిన్న తప్పు వచ్చినా నేను మగవాడిని అనేది అహంకారం ఉండొద్దు. నేనెందుకు చెప్పాలి, నేను ఇంత ఆయన కన్నా ఎక్కువ డెబ్బై వేలు సంపాదించిన నలభై వేలు వస్తున్నాయని అహంకారం ఉండకూడదు. మనసు విప్పి గంట సేపు మాట్లాడుకుంటే మీకు ఎలాంటి సమస్యలు రావు. టైం ఎక్కడుంది? టైం లేదు. విచ్చలవిడిగా డబ్బే ప్రపంచం అనుకుంటున్నారు. డబ్బే ప్రపంచం అనుకునే వాళ్ళకి ఇవాగే ఉంటాయి. వచ్చిన పదివేలు చాలు మేము హ్యాపీగా ఉంటాం అనేది ఒక ఫైవ్ పర్సెంట్ కూడా లేరమ్మా. అమ్మ లేడీసే నువ్వేమన్నా చెయ్యి పోయి డబ్బు సంపాదించుకొని రా అని కొంతమంది కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉన్నారు అట్లా భర్తను సపోర్ట్ చేసేటోళ్ళు. వివిధ రకాలమైన వ్యక్తులు బయటికి పోతే మాకే ఆశ్చర్యం వేస్తుంది. భర్త ఇంకొక ఆమెతోని లివింగ్ రిలేషన్లో ఉన్నాడంటే భార్య సపోర్టే ఉంది అందులో. ఎందుకంటే ఆ అమ్మాయి దగ్గర డబ్బు ఉంది అందుకే పంపించాను, లేకపోతే మరి పోయిండు ఏం చేస్తాడు నా మొగుడు మొగోడు మస్తుగా వస్తాడు, ఆమెకు సిగ్గులేదా? మహిళలో మార్పు రావాలి. మనం కరెక్ట్గా ఉంటే ఎవ్వరు రారమ్మా, అవకాశం కూడా ఇయ్యరు. ఏదున్నా అందుకే చెప్పిన మన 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 మనసులో భావం మనతోనే పోవాలి. కూర్చొని మాట్లాడుకొని సమస్యలు చేసుకోవాలి. ఉమ్మడి కుటుంబాలు ఉండాలి. సినిమా ప్రభావం కూడా బాగా ఉందమ్మా. సీరియళ్ళ ప్రభావం అయితే ఘోరాకు ఘోరంగా ఉంది. సీరియల్ వాళ్ళని అడిగితే ఏమంటున్నారు, సమాజంలో జరుగుతున్నాయి మేము తీస్తున్నామండి రేటింగ్, వాళ్ళకి రేటింగ్ కావాలి, అవునా కదా?
ఇది ఇదొకలాంటి బిజినెస్. ఒక ఒక మంచి సినిమా మాతృదేవో సినిమా లాంటి సినిమాలు ఉన్నాయి చూడండి, హార్ట్ టచింగ్. అప్పుడు ఎంత మంచి సినిమాలమ్మా. ఒక్క సినిమా ఇప్పుడు ఏమన్నా ఉందా తల్లి? అదేదో అల్లు అర్జున్ది వచ్చే చూడండి అప్పుడు మొన్న ఏదో మూవీ పుష్ప, ఏం సినిమా అమ్మ అది? దానికి మళ్ళీ అవార్డులు. ఇంకా అలాంటి సినిమాలు చూస్తే ఖరాబ్ కాకుండా ఏం చేస్తాడు? మేము మేము చెప్పంగానే ఇప్పుడు సంఘాలని చెప్పంగానే ఏమైనా బ్యాన్ అవుతాయి అవి? ఎవడిష్టం వాడండి, రాజ్యాంగం ఇచ్చింది మాకు హక్కు అంటున్నాడు. ఎవడిని ఎవరిని మారుస్తాడు? ఎవడు వాడే చూసుకోవాలి ఇక. ఎవడెవడు చెప్పినా మారేటోడు లేదు. అమ్మో వచ్చిందమ్మా అంటారు, వచ్చిందమ్మా ఈమె చెప్తుంది అన్నీ అంటారు. ఏం ఏం సాంగ్ అమ్మా? సాంగ్ చూడలేదా మీరు పుష్పలో? ఎలా ఉంది అది? ఎంత దరిద్రంగా ఉన్నాయి అవి. ఎఫెక్ట్ కాదా? ఆ ప్రభావం చూపదా సమాజం మీద? మాతృదేవోభవ సినిమాలో, శుభలగ్నం సినిమాలో భర్త నమ్ముకుంటే ఎట్లుంటుంది పరిస్థితి, భర్తతో కలిసి ఉంటుంది ఒక మెసేజ్ ఉంది. మాతృదేవోభవలో ఒక భర్త తాగుబోతు భర్త పిల్లల కోసం ఎట్లా మారిండు, భార్య ఎట్లా సాక్రిఫైస్ చేసింది, ఎంత గ్రాతిగుండను కూడా ఏడ్ ఏడ్చిండు. అట్లాంటి సినిమాలు రావాలి, అట్లాంటి సమాజం రావాలి, అట్లాంటివి వస్తాయి. ఇప్పుడు ఏదన్నా టీవీ పెట్టుకొని చూద్దామంటే దరిద్రం. పదకొండు అయిందా అంటే మూవీ మసాలా. ఒక్క ఫ్యామిలీతో కూర్చొని మీ పిల్లల్ని తీసుకొని పోయి కూర్చునే కూర్చొని ఫ్యామిలీతో చూసే మూవీస్ ఉన్నాయా ఏమన్నా? మరి ఇంకేం మాట్లాడతామమ్మా సమాజం గురించి? ఎవడు వాడే చూసుకోవాలి ఇక. ఎవడు చెప్పినా వినే పరిస్థితుల్లో లేరు ఎవరు ఇప్పుడు. మనలో మార్పు వచ్చేంతవరకు ఏ గవర్నమెంట్ ఏం చేయలేదు, ఏ కోర్టులు కూడా ఏం చేయలేవు. ఏముందమ్మా ఇప్పుడు ఇప్పుడు చచ్చిపోతే, ఇప్పుడు ఎవరినో మర్డర్ చేస్తే పదేళ్ళకి శిక్ష పడుతుంది. అప్పటి వరకు ఆడు మా రాజోడో మంత్రోడో ఎవడు లేడు. ఏదున్నా ఒక రాజ్యాంగంలో ఒక కోర్టులో చట్టాలు కఠినంగా ఉండాలి, అంతే ఇక. అది ఎవరు వస్తారో ఎవరు రాస్తారో రాయాలి, ఇంప్లిమెంట్ ఏం చేసే మొగోడు ఎవడుస్తారో రావాలి, దానికి కట్టుబడి మాత్రం ఉంటారు. పోలీసు అనగానే కొంచెం భయపడతారు, పోలీసు వ్యవస్థ మీద కొంచెం నమ్మకం ఉంది. ఏదో ఒక బుగులైతే వస్తుంది. ఆ బుగులు అనేది ప్రతి మగాళ్ళ కలగాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే బాగుంటుంది. దీనికి అన్నిటికీ మూలకర్త మగాడే కదా. నేను మొగాడిని అనే అనే మాట రాకూడదు. అమ్మో ఆడదాని దగ్గర పోతే అమ్మో వద్దురా బాబు ఇవన్నీ అనే భయం ఫీల్ వాళ్ళు రావాలి. మగ అనే అహంకారం ఉండకూడదు. నీకు ఇందాక కూడా చెప్పిన, అమ్మాయి అబ్బాయి ఇద్దరు సమానమే. నా మొగోడు నా కొడుకు మొన్న చూడలేదు హయత్ నగర్లో ముగ్గురు పిల్లలు, పంతొమ్మిది సంవత్సరాలు రెడ్డీసు, అందరికి ఒక్కొక్కడే కొడుకు ఒక్కడే వారసుడు. వానికి బెంజ్ కారు కొనిచ్చి రాత్రి పబ్బులలో తిరిగి వచ్చి పంతొమ్మిది ఏళ్ళే పెద్దది మొన్న హయత్ నగర్ అమ్మ అబ్దుల్ హయత్ నగర్ దగ్గర యాక్సిడెంట్ గుద్దుకొని చచ్చిపోయారు ముగ్గురు.
హ్మ్.
ముగ్గురు రెడ్డీస్ పిల్లలు, పంతొమ్మిది ఏళ్ళు, అయ్యలు బాగా బలిసిన వాళ్ళు. ఒక్క కొడుకు ఉన్నోడు పోయిండుగా. నీ కొడుకు ఏడుండనేది తెలియదా నీకు? సోయి ఉండదా? మగోడే కదా అంటివి, ఏమైంది ఇప్పుడు? అదే నువ్వు అమ్మాయి తూరుకుంటావా?
ఇప్పుడు అమ్మాయిలు కూడా అట్లా తయారైపోయారు. నైట్ డ్యూటీ అంటున్నారు. కానీ నైట్ డ్యూటీ అన్న అమ్మాయి కొంచెం ఏదైనా కొంచెం భద్రతతోనే ఉంటుందమ్మా. మగవాడు అలా ఉండడు. ఈ గంజాయి ఇవి చూస్తున్నారు కదా మీరు, ఇవన్నీ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, ఇవన్నీ కూడా ఒక కారణం. ఇవన్నీ బ్యాన్ కావాలి. అందుబాటులో లేకపోతే ఇలాంటి అనర్థాలు జరగవు. ఏముందమ్మా, ఒకప్పుడు ఒక పిల్లని చేసుకోవాలంటే వెనక ఏడు తరాలు ఆరు త ముందు ఆరు తరాలు చూసుకునేటోళ్ళు. ఇప్పుడు ఎక్కడుందండి, మొత్తం సోషల్ మీడియానే. అట్లా ప్రభావం జరిగిపోతుంది. కరెక్ట్ అమ్మాయిలు దొరకాలి అంటే చాలా కష్టంగా ఉంది. అయితే ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేయాలంటే హాస్టల్స్. ఒకప్పుడు ఉన్నాయి హాస్టల్స్. హాస్టల్లో ఏం చేస్తున్నారో తల్లిదండ్రులకు తెలియదు. నెలకి ఇంటికి ఐదు వేలు పదివేలు పంపిస్తే అయిపోతుంది. ఆ పిల్ల ఏం చేస్తుందో తెలియదు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, ఎక్కడ తిరుగుతున్నారో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు. ఏదో జరిగిందంటే తర్వాత తల్లిదండ్రులు మాకేం తెలుసు, జాబ్ చేస్తుంది అనుకున్నాం హైదరాబాద్లో. యుక్త వయసు వచ్చినప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. జాబ్ ఒకటే ముఖ్యం కాదు, డబ్బు ఒకటే ముఖ్యం కాదు. మగ పిల్లలకైనా ఆడపిల్లలకైనా ఇద్దరు తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ తల్లిదండ్రుల పాత్రనే, సమాజంలో ఏముండదు, తల్లిదండ్రుల పాత్రనే ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి అంటే.
నువ్వు మాట్లాడినట్టు ఎవ్వరూ మాట్లాడలేరు సంధ్యమ్మ. అస్సలు. చాలా అంటే చాలా ధన్యవాదాలమ్మా, నువ్వు వచ్చి నీ విలువైన సమయాన్ని మా స్టూడియోకి కేటాయించినందుకు.
Thank you నాన్న.
ఇదండి ఇవాళ సంధ్యకతో స్వీయ ముచ్చట్లు. ఇంకొక అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.